Praise the lord అండి. మీరందరూ బాగుండారా? మీరందరూ బాగుండాలని నా యొక్క అనుదిన ప్రార్థనలో మీ అందరి కోసం ప్రార్థన చేస్తున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేస్తున్నారా? మీరు ప్రార్థన చేస్తున్నారని నేను విశ్వసిస్తున్నాను. ఈరోజు మరి యొక్క లేఖనం ద్వారా మీ ముందుకు రావడానికి దేవుడు కృప చూయించారు. అది ఏంటంటే యోహాను 14:26లో మరి మంచి వాగ్దానం మీ ముందుకు రావడానికి దేవుడు కృప చూయించారు. అది ఏంటంటే పరిశుద్ధాత్మను సమస్తము మీకు బోధించి జ్ఞాపకము చేయును. యోహాను 14:26. మళ్ళీ చదువుతున్నాను. పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి జ్ఞాపకము చేయును. మరి ఒక్కొక్కసారి మనం అనేకమైన ప్రామిసులు దేవుడి దగ్గర చేస్తూ ఉంటాం కాదు, కానీ మనకు గుర్తుండదు. కానీ పరిశుద్ధాత్మ అనుభవంలో ఎవరైతే ఉంటారో దేవుడు వాటిలన్నిటినీ పరిశుద్ధాత్ముడే జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. ఒకప్పుడు నేను బైబిల్ చదువుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి, కానీ వారం వారం దేవుని మందిరానికి వెళ్ళాలి, దశంభాగం దేవునికి ఇవ్వాలి, దేవుని సేవలో నమ్మకంగా ఉండాలని మరి జనవరి రోజు కొత్త కొత్త సంవత్సరాలలో కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుంటారు కదా. అవి ఒకవేళ నువ్వు మర్చిపోయినా దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా మీకు మళ్ళా జ్ఞాపకం చేస్తున్నారని ఈ యోహాను 14:26 లేఖనంలో రాసి ఉన్నారు. ఒకవేళ మర్చిపోయి ఉన్నారేమో, మరి ఈ బైబిల్ చదివినట్లయితే మళ్ళా మీకు దేవుడు మీరేమైతే దేవుడి దగ్గర ప్రామిస్ చేశారో అది దేవుడు తప్పక మీకు జ్ఞాపకం చేస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. God bless you.